Name is Sunita. I am the Vice Principal of Anand Jyoti School. Here we are celebrating that uh, Sankranti festival with our students. Uh, actually, this is a grand festival all over India. Different different states, they're called different names. Here in Telangana, we'll celebrate like three days. Uh, that Bhogi, Sankranti, and Kanuma. So to give the awareness to my students with my staff and them, uh, I have prepared the total Sankranti set, like uh, in the villages, like uh, village field, uh, hut, uh, the field, to give the awareness. Means the city students, uh, they can't go to the villages properly. They can't see the what are the location, atmosphere, atmo- total uh, village atmosphere. So that village atmosphere I created in my school to give a proper uh, awareness about the festival. So ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా మా కృష్ణ టీచర్ ఇంకా మీకు క్లియర్గా ఫెస్టివల్ గురించి మా పిల్లల కోసం ఏమేం
నా పేరు కృష్ణవేణి అండి. నేను ఆనందజ్యోతి స్కూల్ నుంచి. ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా జరిగాయి. పిల్లలకు సంక్రాంతి యొక్క విశిష్టత అంటే పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి, ఆ పండుగ అనేది ఎలా ఉంటుంది, సంక్రాంతి పండుగ అసలు ఎన్ని రోజులు చేసుకుంటారు, పిల్లలకి అసలు గొబ్బిళ్ళు అంటే కూడా తెలియదు. అంటే భోగి అంటే ఏంటి, సంక్రాంతి అంటే ఏంటి, కనుమ అంటే ఏంటి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు యొక్క స్పెషాలిటీ ఏంటి, ఒక్కొక్క రోజును ఎలా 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 విలేజెస్లో అంటే గ్రామాల్లో ఎలా చేసుకుంటారో అనేది పిల్లలకు తెలియజేయడం కోసం మా స్కూల్లో సేమ్ భోగి మంటలు అంటే పిల్లలకి విలేజ్లో ఎలా అయితే మార్నింగ్ ఉదయాన్నే భోగి మంటలు అయితే ఎలా వేస్తారో మా స్కూల్లో కూడా అలానే భోగి మంటలు వేసి పిల్లల చుట్టూ గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అంటూ తిరుక్కుంటూ పాటలు పాడిపించి భోగి మంటల చుట్టూ తిరిపించాము. అలాగే మళ్ళీ సాయంత్రం మనం ఊర్లలో ఎలాగైతే చిన్నపిల్లలకు కూర్చోబెట్టేసి భోగి పళ్ళు ఎలా అయితే పోస్తామో అలాగే మా చిన్నపిల్లలకు మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోసి మేము టీచర్స్ అందరినీ కూడా వాళ్ళని పిల్లల్ని చక్కగా మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆశీర్వదించాము. అలాగే ముగ్గుల పోటీలు కూడా పెట్టామండి పిల్లలకి. మంచిగా ముగ్గుల పోటీలు, వాళ్ళకి ముగ్గులు ఎలా వేయాలి ఎలా అని ముందే వాళ్ళకి ఇళ్ళల్లో నేర్పించుకొని నేర్చుకొని వచ్చేసి మా స్కూల్లో కూడా ముగ్గుల కాంపిటీషన్ కూడా నిర్వహించాము.
పిల్లలకి పేరెంట్స్కి.